గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam విధి జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, మంగళవారం. తేదీ ఇరవైవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఒక నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష ఏకాదశి. ఈరోజు ఏకాదశి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రము ఆరుద్ర నక్షత్రము ఈరోజు పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం వరకు, తదుపరి పునర్వసు నక్షత్రము. చంద్రరాశి మిథున రాశి. వర్జము రేపు ఒంటి గంట పదహారు నిమిషాలు ఏఎం నుండి రేపు మూడు గంటల ఏఎం వరకు. తర్వాత దుర్ముహూర్తము ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, మరియు పదకొండు గంటల పన్నెండు నిమిషాలు పిఎం నుండి పన్నెండు గంటల రెండు నిమిషాలు ఏఎం వరకు. రావుకాలం మూడు గంటల ఇరవై నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగము ప్రీతి యోగము ఈరోజు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ఆయుష్మాన్ యోగము. కరణము విష్టీకరణము ఈరోజు తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రము పాదాల వారీగా ఆరుద్ర నక్షత్రం మూడో పాదం ఈరోజు ఐదు గంటల నలభై ఆరు నిమిషాల ఏఎం వరకు, ఆరుద్ర నాలుగో పాదం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం వరకు, పునర్వసు ఒకటో పాదము ఆరు గంటల నలభై మూడు నిమిషాలు పిఎం వరకు, పునర్వసు రెండవ పాదము రేపు ఒంటి గంట పదమూడు నిమిషాలు ఏఎం వరకు. సూర్య రాశి కుంభరాశి. అశుభ సమయములు గుళిక కాలము పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట యాభై మూడు నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం రెండు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం, చంద్రాస్తమం మూడు గంటల నలభై ఒక నిమిషం ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషములు. అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణము పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి శని, శివవాసం క్రీడా శుభము. ప్రయాణాదులకు దిశ ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించవద్దు. ఒకవేళ తప్పనిసరి చేయవలసి వస్తే బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ముఖ్యంగా ఈరోజు మనకు పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి పరమిత్ర తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి మిత్రతార మంచిది. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదతార మంచిది కాదు. అదేవిధంగా అశ్విని మకామూల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. ఈరోజు పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారం పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి పరమిత్ర తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మఖ మూల వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు.
అదేవిధంగా రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాసులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం ఉంది. వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మకర రాశి వారి గాతవారం. గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణాలు ధరించుట, నూతన వాహనాదులను మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.